தமிழ்ல சொல்றேன் நான். தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க, சனாதன தர்மம் கம்ப்ளீட் ஒரு வைரஸ் மாதிரி, அதை எங்க நாச பண்ணணும்னு சொல்றாங்க. இதை ஞாபகம் வச்சுக்கோங்க. Whoever said this, let me tell you, sir, you cannot wipe out Sanatana Dharma.
ఏదో సినిమాలో చెప్పినట్టు స్విచ్ ఒక చోటు ఉంటే అది వేస్తే వెలిగే లైటు ఇంకెక్కడో ఉంటుంది. రాజకీయ నాయకుల మాటలు కూడా అలాగే ఉంటాయి. వాళ్ళు సాధారణంగా ఏదో యథాలాపంగా మాట్లాడేశారు అనుకుంటాం, కానీ సరిగ్గా చూస్తే వాళ్ళ ప్రతి మాట వెనుక ఒక ఎజెండా క్లియర్గా కనిపిస్తుంది. తెలివిగల పొలిటీషియన్స్ చేసే పనే అది. ఇప్పుడు ఆ కోవలోకి పవన్ కళ్యాణ్ కూడా చేరిపోయారు అనిపిస్తుంది. తిరుపతి డిక్లరేషన్ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సడన్గా తమిళ స్పీచ్ అందుకోవడం, ఎప్పుడో ఉదయనిధి స్టాలిన్ చేసిన సనాతన ధర్మం నిర్మూలించాలి, దేశం బాగుపడాలంటూ ఆయన చేసిన కామెంట్స్, వీటన్నిటి మీద చాలా పెద్దగా ఫైర్ అయిపోయారు పవన్ కళ్యాణ్. అసలు ఈ వివాదం మొదలైంది ఎక్కడ? ఎప్పుడో ఆవు నెయ్యి కల్తీ జరిగింది తిరుమలలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో అంటూ చంద్రబాబు నాయుడు చేసిన స్టేట్మెంట్స్ లేదా కామెంట్ దగ్గర మొదలైంది ఇష్యూ. అది ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ తిరిగి పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షల ద్వారా తమిళనాడు రాజకీయాలకి తీసుకొచ్చి ఆపారు. ఇదేంటి ఇంత సడన్గా ఈ రాగం ఎందుకు ఎంచుకున్నారు ఆయన అని చాలామందిలో డౌట్ వచ్చి ఉంటుంది. కానీ నిన్నటి స్పీచ్తో అందరికి క్లారిటీ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ తిరుమలకు వెళ్ళి అక్కడ ప్రాయశ్చిత్త దీక్షల ముగింపు సందర్భంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యల నేపథ్యంలోనే తమిళనాడు టీవీలను పిలిపించి కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూల్లో సడన్గా తమిళ్లో ఆయన మాట్లాడడం, ఆయన తమిళ్లో మాట్లాడతారు అనే ఇన్ఫర్మేషన్ ఇంటర్వ్యూకి వచ్చేవాళ్ళు కూడా లేదు, సడన్గా తమిళ్లో మాట్లాడారు. అలాగే నిన్న డిక్లరేషన్ సందర్భంగా మాట్లాడుతూ కూడా అక్కడ కూడా తమిళ స్పీచ్ అందుకున్నారు, అక్కడ ఉన్న అధికార పార్టీకి సంబంధించిన కీలక నేతలను టార్గెట్ చేస్తూ. ఇదంతా చూసేవాళ్ళకి చాలా విచిత్రంగా అనిపించవచ్చు, కానీ చాలా పక్క వ్యూహమే కనిపిస్తుంది. ఇదంతా కూడా తమిళనాడు రాజకీయాల్లో ఎంట్రీ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ ఒక రంగాన్ని సిద్ధం చేస్తున్నారనే సంకేతాల్లో భాగమే ఇదనేది ఎనలిస్టులు ఆల్రెడీ కనిపెట్టేశారు. చూడండి, తమిళనాడుకి సంబంధించి రాజకీయ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉందనేది. తమిళనాడు మొదటి నుంచి కూడా ద్రవిడియన్ పాలిటిక్స్కి పెట్టింది పేరు. ఎంజీఆర్ కావచ్చు, కరుణానిధి కావచ్చు, వాళ్ళ హయాం నుంచి కూడా ఈ తమిళనాడులో ఈ ద్రవిడియన్ పాలిటిక్స్ ఎక్కువగా ఉన్నాయి. బహుశా పెరియార్ రామస్వామి ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి సంఘ సంస్కర్తల ప్రభావం కావచ్చు, ద్రవిడియన్ పాలిటిక్స్కి అక్కడ పెట్టింది పేరు. ఎంత స్థాయిలో ఉంటాయంటే అక్కడ ఈ ద్రవిడియన్ పాలిటిక్స్ ఆద్యంతం ప్రత్యర్థులుగా నిలిచిన ఎంజీఆర్ కావచ్చు, కరుణానిధి కావచ్చు, ఆ తర్వాత తరంలో జయలలిత కావచ్చు, మళ్ళీ కరుణానిధి కావచ్చు, వీళ్ళు వాళ్ళలో వాళ్ళు ఎంత రివెంజ్ పాలిటిక్స్ నడిపించారో అందరికీ తెలిసిందే. అన్ని గొడవల మధ్య కూడా తమిళనాడు ఇష్యూకి వచ్చేసరికి వాళ్ళు ఏకమైపోతారు. ఎంపీల స్థాయిలో తమిళనాడు అభివృద్ధి కోసమో, లేకపోతే అక్కడ ఉద్యోగ అవకాశాల కోసమో, పెట్టుబడుల కోసమో, ఇండస్ట్రీస్ కోసమో కేంద్రంతో అవసరమైతే గొడవలు కూడా పెట్టుకుంటారు కలిసి ఉమ్మడిగా.
ఆ రేంజ్లో వాళ్ళకి ఆ ప్రాంతం మీద అంత అభివృద్ధి చెందాలని కోరుకుంటుంది వాళ్ళకి. అందుకనే జాతీయ పార్టీలు ఎప్పుడు అక్కడ ఎంట్రీ ఇవ్వాలని చూసినా జనం నుంచి మద్దతు రాలే. బీజేపీ చాలా కాలంగా ట్రై చేసింది. జయలలిత చనిపోయిన తర్వాత ఒక వ్యాక్యూమ్ వచ్చింది, అన్నాడీఎంకేకి అక్కడ బలం తగ్గిపోయింది. దాంట్లో ఎంట్రీ ఇద్దామంటూ శశికళ ద్వారా ట్రై చేసింది కొంత ప్రోత్సాహం ఇస్తూ, కానీ అది వర్కౌట్ కాలే. తర్వాత మొన్న లోక్సభ ఎన్నికల సందర్భంగా అన్నామలైని ఫుల్గా ఎంకరేజ్ చేసింది, బట్ అది కూడా వర్కౌట్ కాలేదు. సో అక్కడ ద్రవిడియన్ పాలిటిక్స్ చాలా బలంగా ఉంటున్నాయి. పోనీ అన్నాడీఎంకే ఖాళీ చేస్తుంది అనిపిస్తున్న ఆ ప్రాంతాన్ని, రాజకీయ శూన్యత ఉందనుకున్న ప్రాంతాన్ని భర్తీ చేద్దామంటే ఇప్పుడు తమిళ సూపర్ స్టార్ విజయ్ తన పార్టీ టీవీకే ద్వారా ఎంట్రీ ఇస్తున్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికలు ఆయన పోటీ చేయబోతున్నారు, ఇంకో రెండేళ్లలో జరగబోతున్నాయి. ఆయన కూడా మొదటి నుంచి ద్రవిడియన్ పాలిటిక్స్ వైపే మద్దతు ఇస్తూ వచ్చారు. తన సినిమాల ద్వారా కూడా అది ప్రకటించారు. అంటే ఆయన మెర్సల్ సినిమాలో ఈ జీఎస్టీ మీద ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ స్థాయిలో దేశాన్ని కుదిపేసాయో తెలిసిందే. కేంద్ర పెద్దలు కూడా చాలా సీరియస్ అయ్యారు ఇష్యూ మీద. సో ఆయన ఏదో ఇప్పుడు పార్టీ పెట్టిన తర్వాత బీజేపీకి మద్దతు ఇస్తారంటే ఆ సూచనలు ఏం కనిపించట్లే. ఒకవేళ అదే జరిగితే ఉదయనిధి స్టాలిన్ డిఎంకే తరపున, ఎందుకంటే ఆయన కాబోయే నాయకుడిగా కనపడుతున్నాడు అక్కడ, ఇటు టీవీకే తరపున విజయ్, వీళ్ళిద్దరు కూడా వాళ్ళలో వాళ్ళు ఎంత కొట్లాడినా, ఇద్దరు సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళే, ఎంత కొట్లాడినా ద్రవిడియన్ పాలిటిక్స్ వైపే వాళ్ళ అడుగులు ఉంటాయి. ఈ మతపరమైన రాజకీయాలకు వాళ్ళు ఛాన్స్ ఇవ్వరు. సో అలాంటి పరిస్థితుల్లో తమిళనాడులో ఎంట్రీ ఎలాగ ఇవ్వాలి? ఎందుకంటే తమిళనాడుకి సంబంధించి ఇప్పుడు సౌత్ ఇండియాలో దక్షిణాది రాష్ట్రాల్లో అతిపెద్ద రాష్ట్రం తమిళనాడే. తమిళనాడుకి సంబంధించి ఎంపీ సీట్లు కానీ 39 ఎంపీ సీట్లు ఉన్నాయి, ఎమ్మెల్యే సీట్లు కూడా, అంటే అసెంబ్లీ సీట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, 234 దాకా ఉన్నాయి. సో అసెంబ్లీ వరకు పక్కన పెట్టినా ఎంపీ సీట్లు చాలా ముఖ్యం కేంద్రంలో. కేంద్రంలో రానున్న పరిస్థితుల్లో ద్రవిడియన్ సంబంధించిన అంటే ఈ సౌత్ ఇండియా స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎంపీలే కీలక పాత్ర పోషించబోతున్నారు, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు అనేది. ఇప్పటికే ఈ 2024 ఎన్నికల్లోనే ఇప్పుడు ఆంధ్రాకి సంబంధించిన చంద్రబాబు నాయుడు కావచ్చు, బీహార్కి సంబంధించిన నితీష్ కుమార్ కూడా పనిచేస్తారు అనుకోండి, వీళ్ళిద్దరే వల్లే అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ నిలబడి ఉంది. నెక్స్ట్ ఎన్నికల టైంకి తమిళనాడు కూడా పుంజుకునే ఛాన్స్ చాలా ఎక్కువగా కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో తమిళనాడులో తమ ముద్ర ఉండాలి, హవా ఉండాలని జాతీయ పార్టీలు భావిస్తున్నాయి, కానీ ఆ ఛాన్స్ కనిపించట్లేదు వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో కనబడిన ఏకైక అవకాశం తమ నమ్మదగ్గ మిత్రుడు పవన్ కళ్యాణ్. ఆయన ఇప్పుడు ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఇక్కడ విజయం సాధించి 21 out of 21, 2 MP స్థానాలకు 2 ఎంపీ స్థానాలు గెలిచి ఒక విధంగా చెప్పాలంటే ఫుల్ స్వింగ్లో ఉన్నారు, ఒక రికార్డు కొట్టారు ఆయన. సో ఆయనకున్న సినిమా ఇమేజ్ని కావచ్చు, పొలిటికల్ ఇమేజ్ని కావచ్చు వాడుకొని తమిళనాడులో ఎంట్రీ ఇవ్వడం కోసం బీజేపీ రంగం సిద్ధం చేస్తుంది. అందులో భాగంగానే సడన్గా ఈ ప్రాయశ్చిత్త దీక్ష, ఈ తమిళనాడులో పాలిటిక్స్ మీద మాట్లాడడం, సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేయాలనే డిమాండ్, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ ఎత్తుకుంది తమిళనాడు రాజకీయాలను భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకుని. వాళ్ళకేమీ అక్కడ అసెంబ్లీ స్థానాలు ఎక్కువ తెచ్చేసుకోవాలనో ఏమీ లేదు, అక్కడ అధికారంలోకి వచ్చేయాలని కూడా ఏం లేదు. కానీ ఎంపీ స్థానాలు చాలా ముఖ్యం. కొన్ని ఎంపీ స్థానాలు తెచ్చుకున్నా కూడా ఖచ్చితంగా జనసేనకు లేకపోతే అటు బీజేపీకో అవి లాభించే అంశాలే. ఎందుకంటే ఆయన బీజేపీకి మద్దతు ఇస్తారు కాబట్టి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని తన ప్రభావాన్ని, తన సినిమా ఇమేజ్ని, తన పొలిటికల్ ఇమేజ్ని, బీజేపీ సహకారాన్ని అన్నీ వాడుకుని తమిళనాడులో ఉన్న కొంతమంది కీలక వ్యక్తుల్ని, ప్రముఖుల్ని ఎన్నికల్లో నిలబెట్టడం ద్వారా ముందు అసెంబ్లీ, ఆ తర్వాత జరగబోయే అంటే నెక్స్ట్ 5 ఏళ్ల తర్వాత జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎంపీలుగాను నిలబెట్టడం ద్వారా కొంతమందినన్నా గెలిపించుకున్న ప్రయత్నం చేద్దామా, తమిళనాడు ముఖ చిత్రంలో జనసేన జెండాను ఎగరవేస్తే ఎలా ఉంటుందనేది ఒక ప్రయోగం దిశగానే పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. అందుకనే నిన్న డిక్లరేషన్లో జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువగా తమిళనాడు రాజకీయాల మీద ఆయన ఎక్కువగా మాట్లాడింది అనే ఒక విశ్లేషణ అయితే వినిపిస్తుంది. పరిణామాలు చూస్తుంటే అవి నిజమే అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ సన్నిహితులు కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆయన సడన్గా ఈ టర్న్ తీసుకుంటారని చెప్పి. తమిళనాడుకు సంబంధించి అన్నామలై చాలా తీవ్రంగా ప్రయత్నించారు గత ఎన్నికల టైంలో. ఒక సెక్షన్ రెడీ చేసి పెట్టారు జనంలో సనాతన ధర్మం వైపు, అంటే టోటల్గా ద్రవిడియన్ పాలిటిక్స్ వైపే మొత్తం మోనోపలి అయిపోతుంది తమిళనాడు అనే ఫీలింగ్ ఉంది. కొంతమందిలో ఒక సప్రెషన్ ఫీల్ గురవుతున్న ఫీలింగ్ కూడా ఉంది. అంటే ఈ సనాతన ధర్మానికి సంబంధించిన వాళ్ళు హిందుత్వ ఎజెండాతో పనిచేసేవాళ్ళు, అలాంటి వాళ్ళకి పవన్ కళ్యాణ్ ఒక ఆశాజనకంగా కనిపిస్తున్నారు. నిన్నటి ఆయన స్పీచ్ తర్వాత సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కామెంట్స్, తమిళనాడుకి సంబంధించిన ఆయన స్పీచ్ ఏదైతే తమిళంలో ఇచ్చారో ఆ కింద సోషల్ మీడియాకి సంబంధించిన నెటిజన్స్ పెడుతున్న కామెంట్స్ తమిళనాడుకి చెందిన వాళ్ళు, అవన్నీ కూడా పవన్కు పాజిటివ్గా కనిపిస్తున్నాయి. సో అంటే సోషల్ మీడియాలో వచ్చే కామెంట్స్ని బట్టి మొత్తం రాజకీయాలు మనం డిసైడ్ చేయలేం, కానీ ఒక పాజిటివ్ నోట్ అయితే కనబడుతుంది ఇనిషియల్గా అనేది జనసేనకి మనకి కనబడుతున్న దృశ్యం. సో దీన్ని ఉపయోగించుకునే పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్ళే ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఎందుకంటే కోస్టల్ లైన్ పరంగా కావచ్చు, పరిశ్రమల పరంగా కావచ్చు, పెట్టుబడుల పరంగా కావచ్చు, అన్నింటి మించి భాషాభిమానం పరంగా కావచ్చు, తమిళనాడు చాలా కీలకంగా మారింది సౌత్ ఇండియాలో. అలాంటి చోట అడుగు పెట్టడానికి ఇప్పుడు బీజేపీకి దాని మిత్రపక్షాలకి కనిపిస్తున్న ఏకైక ఆయుధం పవన్ కళ్యాణే. పవన్ కళ్యాణ్ కూడా ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. అందుకనే సడన్గానే ఈ సనాతన ధర్మం యాంగిల్ తీసుకున్నారు. మరి అది ఎంతవరకు వర్కౌట్ ఉందో తెలియాలంటే మరికొంతకాలం వెయిట్ చేయాల్సిందే. బట్ పవన్ కళ్యాణ్ అడుగులు మాత్రం తమిళనాడు రాజకీయాల వైపు అన్నది చాలా క్లియర్గా కనిపిస్తుంది. మరి చూద్దాం ఆయన వ్యూహాలు భవిష్యత్తులో ఎలా ఉండబోతున్నాయో.